నమస్తే. మనం జూన్ మంత్ యొక్క రాశి ఫలాలు చెప్పుకుందాం. అందులో భాగంగా మనం కన్యా రాశి గురించి చెప్పుకుందాం. కన్యా రాశి కనుక చూసుకుంటే ఇందులో ఉన్న నక్షత్రాలు మనకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు అంతా మనకి కన్యరాశిలో ఉంటాయి. ఈ కన్యరాశిలో పేరు బలం కనుక మనం చూసుకుంటే టో, పా, పి, పు, షం, నా, టా, పే, పో అక్షరాలు, మోరార్లస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలంతా కూడా మనకి కన్యరాశి కింద వస్తారు. మనం కన్యరాశి కనుక గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే సూర్యుడు మిథున రాశిలోను, బుధుడు కూడాను మిథున రాశిలో ఉన్నారు. వీళ్ళకి శుక్రుడు మీనరాశిలో ఉన్నారు, కుజుడు వచ్చేటప్పటికి సింహరాశిలో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే సూక్ష్మ గోచారము, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ద్వారా, అది మన మహర్షులు ఇచ్చిన ఒక కాన్సెప్ట్ ద్వారా మనకి సంక్షిప్తంగా ఈ మంత్ వీళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం. ఇందులో సూర్యుడు వాళ్ళకి క్రియాఫలం ఏదైనా కనుక పని చేస్తే బాగా కలిసి వస్తుంది. తర్వాత బుధుడు మనకి కుజుడు 12వ ఇంట్లో ఉండటం వల్ల రోగాలు లేదంటే రోగం వచ్చిన వాళ్ళ ద్వారా కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుధుడు 10వ ఇంట్లో ఉండటం వల్ల శేష సౌఖ్యం అంటారు, ఆల్రౌండ్ ప్రాస్పరిటీ ఉంటుంది. 8వ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల సంపదలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఒక రకంగా ఈ జూన్ మంత్ వీళ్ళకి చాలా బాగుంటుంది అని మనం చెప్పుకోవాలి. లాస్ట్ మంత్ కనుక మనం చూసుకుంటే చాలామంది నాకు ఉద్యోగంలో ప్రాబ్లం ఉందండి అని ఎక్కువ మంది ఫోన్ చేశారు. చిత్తా నక్షత్రం కానివ్వండి, వేరే నక్షత్రం వాళ్ళు. సో కొంచెం లాస్ట్ ఇయర్ అంతా కూడా ఒక రకంగా వీళ్ళకి జాబ్లో బాగా స్ట్రెస్ అయ్యి ఉండొచ్చు. లాస్ట్ 3-4 మంత్స్ జాబ్లో కొంచెం విపరీతంగా ప్రాబ్లమ్స్ అయ్యి ఖచ్చితంగా అయితే ఫేస్ చేసి ఉండొచ్చు. కానీ జూన్ మంత్లో వీళ్ళకి చాలా చాలా రిలీఫ్ వస్తుంది. రెండు మేజర్ కారణాలు. ఒకటి, గురువు 12 మే 14 తర్వాత గురువు మారటం వల్ల వీళ్ళకి భాగ్యస్థానం యాక్టివేట్ అయిపోయి లక్కీగా ఉంటుంది ప్రతిదీ. దానితో పాటు వేరే గ్రహాలు కూడా వీళ్ళకి చాలా చాలా అనుకూలంగా ఉండటంతో ఓవరాల్గా చాలా బాగుంటుంది జూన్ మంత్ అని మనం అనుకోవాలి. మనం గ్రహ యొక్క స్థితిని బట్టి ఇక గోచారం ప్రకారం ఏ ఏ రిజల్ట్స్ ఇస్తే మనం చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి 10వ ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే 10వ ఇంట్లో సూర్యుడు చాలా చక్కటి యోగ్యతను ఇస్తాడు. ఏ విధంగా అంటే మనకి మహర్షుల సంస్కృతులు ఏం చెప్తారంటే అర్ధసిద్ధి స్వధా ఆరోగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన సల్లాపౌ సుసౌఖ్యం దశమే రవౌ అని చెప్తూ ఉంటారు. అంటే ఏ ప్రకారంగా అంటే అర్ధసిద్ధి ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంటుంది, సదా ఆరోగ్యం చక్కగా హెల్త్ విషయంలో బాగుంటుంది, బంధువులతోటి మిత్రులతోటి చక్కగా కలిసి ఉంటారు, రాజదర్శన సల్లాపౌ. ఇప్పుడు లాస్ట్ 2-3 మంత్స్ కనుక ఎవరైనా కనుక బిజినెస్లో కానివ్వండి, కెరీర్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే ఈ టైంలో వీళ్ళు చక్కగా మంచి ఒక జాబు లాంటిది వచ్చేసి ఆ జాబులో కూడా వీళ్ళకన్నా పై బాసులతోటి లేదంటే గవర్నమెంట్ అఫీషియల్తోటి ఉన్నతాధికారులతోటి చక్కగా డీలింగ్ చేసుకొని మీకు కావాల్సిన విధంగా పనులన్నీ చక్కగా చేసుకునే ఒక మంచి అవకాశం ఈ జూన్ మంత్లో వస్తుంది. సుసౌఖ్యం ఓవరాల్గా కనుక చూసుకుంటే సౌఖ్యంగా ఉంటారు. ఇదంతా సూర్యుడు వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అందులోని ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా చాలా బాగుంటుంది. అయితే వీళ్ళకి నాలుగో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఇంటికి సంబంధించిన విషయాల్లో కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం గుర్తుపెట్టుకోవాలి బంధువులతోటి, ఇంటికి సంబంధించిన విషయాలతోటి. కుజుడు చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉన్నారన్నమాట. కుజుడు 12లో ఇంట్లో ఉండటం వల్ల ఇది అంత అనుకూలమైన పొజిషన్ అయితే కాదు. పర్టికులర్గా హెల్త్ రిలేటెడ్ విషయాలు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. హాస్పిటల్కి వెళ్ళటం, హాస్పిటలైజేషన్ అవ్వటం, హాస్పిటల్ ద్వారా ఖర్చులు అవ్వటం అనే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్పారంటే ప్రవాసం వ్యాధి పీడాంచ బంధువైరం ధనక్షయం దేహ పీడాంచ సంచారం ద్వాదశ స్థానగో కుజహ అని మనకి సంస్కృతంలో చెప్తారు. దాని మీనింగ్ ఏంటంటే కుజుడు అంటే మంగళుడు 12వ ఇంట్లో ఉండటం ఏమవుతుంది, ప్రవాసం, దేశాంతరవాసం అంటే ఇంట్లో ఉండకుండా దూరంగా వెళ్ళిపోవటం. కొంతమంది ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది చాలా అనుకూలంగా ఉండే టైం అని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా వ్యాధి పీడాంచ, చాలామందికి ఖచ్చితంగా హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. హాస్పిటల్కి వీళ్ళు వెళ్ళటమా లేదంటే వీళ్ళ కుటుంబ సభ్యులు వెళ్ళటమా, తద్వారా హాస్పిటల్స్లో చాలా ఖర్చులు విపరీతంగా పెరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువైరం ధనక్షయం, బంధువులతో గొడవలతో పాటు ధనక్షయం. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకునే విధంగా హాస్పిటల్స్కి అయితేనేమండి, తర్వాత హెల్త్ అయితేనేమండి, వేరే వేరే కార్యక్రమాలకు సంబంధించి ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహ పీడాంచ, అగైన్ ఇక్కడ మనకి శరీరం వీళ్ళకి బాధ పెడుతూ ఉంటుంది, వ్యాధి వస్తుంది, శరీరం కూడా వీళ్ళకి బాధ పెడుతూ ఎక్కువగా ఉంటుంది. సంచారం ఎక్కువగా వృధాగా అటు ఇటు తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ కుజుడు వచ్చేటప్పటికి ఓవరాల్గా 12వ ఇంట్లో ఉండటం వల్ల ఇందాక చెప్పుకున్న మనకి ప్రతికూల పరిస్థితులతో పాటు వీళ్ళు మంచి కూడా చేస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే మనీ విషయంలో చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు, మనీ ప్రవాహం చాలా చక్కగా వస్తుంది. అదేవిధంగా మనీ కోల్పోయే అవకాశము, మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది అంతా కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు అని మనం చెప్పుకోవాలి. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే కుజుడు ఒక మనీ విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలు చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, మనందరికీ బాగా నచ్చిన గ్రహం శుక్రుడు. లక్ష్మీదేవి మనం శుక్రవారం పూజిస్తూ ఉంటాము. సంపదలు, ఐశ్వర్యము, భోగము వీటన్నిటికీ ఎలా ఉంటుంది ఈ మనిషికి అని చెప్పే గ్రహం శుక్రుడు. ఈ గ్రహం గనక వీళ్ళకి 8th హౌస్లో ఉండటం వల్ల మనకి జ్యోతిష శాస్త్రంలో 8th హౌస్ను దుస్థానం అంటారు. ప్రతి గ్రహం కూడా 8th హౌస్లో చెడ్డ ఫలితాన్ని ఇస్తుంది, ఒక్క శుక్రుడు తప్ప. శుక్రుడు 8th హౌస్లో ఉండటం వల్ల చాలా చాలా మంచి జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా అని మీరు అనుకుంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దుఃఖనాశో మహాశౌక్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనం అర్ధప్రాప్తి భృగు రస్తమస్తే భృగునందనే అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు. దీని ప్రకారం ఏంటంటే దుఃఖనాశం మనం ఇందాక చెప్పుకున్నాము. కొంతమంది ఈ రాశి వాళ్ళు మనకి లేదు, రిపీట్. మనం ఇందాక చెప్పుకున్న విధంగా ఈ రాశి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఫోన్లు చేస్తూ ఉన్నారని చెప్పాను. అందులోనూ జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉందని. ఇందులో అయితే ఈ మంత్లో శుక్రుని వల్ల వీళ్ళకి చాలా చాలా మంచి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దుఃఖనాశ మహాసౌఖ్యం. ఇప్పటిదాకా వాళ్ళు కనుక ఏదైనా కనుక దుఃఖాలు పడుతూ ఉంటే ఆ దుఃఖం అనేది ఇక ముందు లేకుండా చక్కగా ఉంటుంది. మహాసౌఖ్యం చక్కగా ఉంటారు. బంధుమిత్ర సమాగమ, బంధువులతోటి మిత్రులతోటి చక్కగా కలిసి ఉంటారు. రాజదర్శనం అర్ధప్రాప్తి, అంటే ఈ టైంలో వీళ్ళకి వీళ్ళ పై అఫీషియల్స్ని కలవటము, వాళ్ళ ద్వారా మంచి బెనిఫిట్ పొందటము, రికగ్నైజేషన్ రావటం, గుర్తింపు రావటం ఇవన్నీ ఉంటాయి. అర్ధప్రాప్తి ధనం కూడా వీళ్ళకి చక్కగా వస్తుంది. అదే రెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల చక్కగా మంచి ఫుడ్ తింటారు, కుటుంబ సభ్యులతో చక్కగా హ్యాపీగా కాలక్షేపంగా బాగుంటుంది. ఒక రకంగా శుక్రుడు వీళ్ళకి చక్కటి యోగ్యతను తీసుకుని వస్తున్నాడని మనం చెప్పుకోవాలి. మనకి నక్షత్రం ప్రకారం కనుక మనం చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయి. ఉత్తర ఫాల్గుని, హస్త, చిత్త 3 నక్షత్రాలు ఉంటాయి. ఈ ఉత్తర ఫాల్గుని నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ఈ జూన్ మంత్లో ఏ విధంగా ఉండబోతుందంటే మనకి అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ ఇచ్చారు మన మహర్షులు. ఈ కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే ఇందులో ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ సైడ్లో తీసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు, విదేశ గమనం ఉంటుంది, తర్వాత సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటారు, ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అదే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి మనకి డార్క్ సైడ్, నెగటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వీళ్ళకి దేహపీడం రోగము చూపిస్తూ ఉంటుంది. మీ శరీరం మీకు బాధ పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు. హస్తా నక్షత్రం వాళ్ళు, హస్తా నక్షత్రం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఈ మంత్ అంతా క్షేమంగా ఉంటారు. పరవాసం, ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఫారిన్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వస్త్రలాభము, చక్కగా బట్టలు కూడా కొనుక్కుంటూ ఉంటారు. ఇదంతా మనకి పాజిటివ్ సైడ్ అని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి నెగటివ్ సైడ్, డార్క్ సైడ్ కనుక చూసుకుంటే దరిద్రము, దేహపీడనము చూపిస్తూ ఉంటే ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళ శరీరమే వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితి వీళ్ళకి వస్తుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే ఈ మాసం అంతా చాలా క్షేమంగా ఉంటారు. పరవాసము, ఫారిన్ వెళ్ళే వాళ్ళకి కొంచెం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో లేకుండా కొంచెం దూర ప్రయాణాలు చేసి అక్కడ స్టే చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి డ్రాబ్యాక్స్ కనుక చూసుకుంటే వీళ్ళకి దరిద్రము, దేహపీడనము, రోగము మూడు చూపిస్తుంది. కొంచెం చిత్తా నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి దేహపీడనము, రోగము, ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా చూపిస్తూ ఉంది. కాబట్టి వీటిని మనసులో పెట్టుకొని చక్కగా ప్లానింగ్ చేసుకుంటే ఎంతో బాగుంటుందని మనం చెప్పుకోవాలి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ధననాశనము, అనుకోని విధంగా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. ఇవి పరిహారాలు కనుక ఎవరైనా కనుక చేసుకోవాలనుకుంటే వీళ్ళకి కుజుడికి సంబంధించిన పరిహారాలు, వీళ్ళు కందులు 1 కేజీ బావు లేదంటే కందిపప్పు 1 కేజీ బావు కనుక దానం చేస్తే చాలా చాలా మంచిది. అలానే గోమాతను చక్కగా పూజించండి. ఇంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం కానీ చక్కగా భక్తిగా చదివి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక గుళ్ళు విజిట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీకు అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ఉంటే వాళ్ళకి చక్కగా మీ ఇంటికి వాళ్ళని పిలిపించుకొని, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ మధ్య ఉన్న గొడవలు ఉంటే కనుక ఆ గొడవలు సమసిపోయే విధంగా ఒక చక్కటి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కనుక ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి ఇంతే కాకుండా ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవలు కానీ సమస్యలు కానీ ఉన్నా, లేదంటే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నా కానీ మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కనుక పరిశీలించుకొని కుబేరు పాశుపత హోమం చేయించుకున్న, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటానికి అన్యోన్య దాంపత్య పాశుపతం అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. వీలైనంత తొందరగా ప్రతి ఒక్కళ్ళు ఈ రాశి వాళ్ళు ఒక్కసారి రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో మీ రాశి వాళ్ళందరికీ చక్కగా అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే. నమస్తే. ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది. ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా, వాళ్ళ జన్మజాతకం తెలిసినా తెలకపోయినా, ఎలాంటి రాశి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఈ వ్రతం ఖచ్చితంగా 3 రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది. ఫస్ట్ కేటగిరీ ఎవరంటే, ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకి సంబంధించిన కేటగిరీ. ఇందులో ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు. అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని, అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని, ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి. అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు, అలానే హస్బెండ్ వీళ్ళ మాటలు వినకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు. వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము, ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము, ముందుకు ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ. ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే, వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు, పెద్ద చదువుకోరు, లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు, అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, అవమానాలు పడుతూ ఉంటారు, ఇన్సల్ట్ అవుతుంటారు, జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే ఉండుంటారు అనమాట. ఇలాంటి వాళ్ళకి టోటల్గా 3 రకాల వాళ్ళకి సంబంధించిన ఒక పరిష్కారం, ముగ్గురికి సంబంధించిన ఒకే రోజున 3 డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు. ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వట సావిత్రి వ్రతం అని ఉంటుంది. వట సావిత్రి వ్రతం. ఈ వ్రతం కనుక ఏం చేయాలి అంటే మనకి బుధవారం 11వ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది. దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు. ఈ పౌర్ణమికి అందరికీ మనకు బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఊళ్ళల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి. ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దుల్ని వాళ్ళ పొలాలకు తోలుకొని అగ్రికల్చరల్ పనులకు సంబంధించిన స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇది అందరూ మనకు బాగా తెలిసింది. దీన్ని ఏరువాక పున్నమి అంటారు. అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది, లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది, గుళ్ళల్లో ఉంటాయి. మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి 11 ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పించగలిగితే, లేదంటే ఒక నువ్వులు పోగులు మనకి మర్రి చెట్టుకి కనుక ట్రంక్కి దానికి కనుక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలా కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ 3 తమలపాకులు, 3 వక్కలు, 3 అరటిపళ్ళు, ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వగలమాట. ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేస్తుంది. ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలని వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ దంపతుల మధ్య ఎంతో అన్యోన్యత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. అయితే ఇది ఎలా జరిగింది, దీనికి సంబంధించిన ఈ వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది. దీనికి సంబంధించి సావిత్రి, సతీ సావిత్రి అనే మూవీ కూడా చేయటం జరిగింది. ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను. బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడ నుంచి వచ్చింది, ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళా హస్బెండ్ ప్రాణాలకు తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట. ఇలా ఆమెకి ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి, ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఎవరైతే గనక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ, పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది. ఇది అందరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక స్టేజ్కి వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళ కనుక చాలా సింపుల్గా ఏం చేయాలంటే 250 గ్రాములు నువ్వులు గనక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణులు గనక దానం గనక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది. అశ్వమేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో, లవకుశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు. లవకుశులు ఈ ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తండ్రి రాముడని వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నతి కావాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ 250 గ్రాముల నువ్వుల దానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించడం జరిగింది. నెక్స్ట్ మూడోది, ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అనేక కష్టాలు ఉన్నాయి, అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ఠ మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది, దీన్ని ఏరువాక పున్నమి అంటారు. ఆ రోజున మీరు గనక పాదరక్షలు దానం చేసిన, గొడుగును దానం చేసిన, విసనకర్రను దానం చేసిన, చందనాన్ని దానం చేసిన, గుర్తుపెట్టుకోండి, గొడుగు, పాదరక్షలు, చెప్పులు, అంబ్రెల్లా, విసనకర్ర, చందనము, శాండల్వుడ్ పేస్ట్ని కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఇవి ఒకటే రోజున, ఆ రోజున బుధవారం 11వ తారీఖు జ్యేష్ఠ పౌర్ణమ జూన్ 2025 ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు. దీన్ని ఉదక కుంభదానం అంటారు. ఉదకం అంటే నీళ్లు, కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది, విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఈ జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజున, వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇన్ కేస్ ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది, ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది. అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.